ఓకే, నమస్కారం బాబాయ్.
నమస్తే బాయ్య, చెప్పయ్య.
మీ పేరు బాబాయ్?
నా పేరు మత్తయ్య.
ఈ కూటమి ప్రభుత్వం వచ్చాక మన మంగళగిరి ఎలా ఉంది, పరిస్థితి ఏంటి, అసలు ఏం జరుగుతుంది?
పొలం బాగానే ఉంది, పరిపాలన బాగానే ఉంది. అది మాలాంటి వాళ్ళకి మాత్రం పింఛన్ రావట్లేదు. పెట్టుకున్నా ఇంతవరకు దాన్ని దానికి ఎవరు పట్టించుకోవట్లేదు. దాని గురించి కొంచెం ఈ కాలువలు కానీ డ్రైనేజీలు కానీ కొంచెం క్లీన్ చేయట్లా, ఎవరు కూడా పట్టించుకోవట్లేదు మున్సిపాలిటీ సరిగ్గా. అది విషయం.
మీకు పింఛన్ అనేది వస్తుందా?
నాకు పింఛన్ రావట్లేదు నాన్న.
ఈ గ్యాస్ డబ్బులు అనేవి వేస్తా అన్నారు కదా, వస్తున్నాయా?
లేదు, రా వేయట్లేదు. వాళ్ళ ఇంతవరకు వాళ్ళ మేము బండ్లు మూడు బండ్లు బుక్ చేసినా కానీ మాకు డబ్బులు మాత్రం పడలా. కొనుక్కు డబ్బులు ఇచ్చి తీసుకుంటున్నాం. ఇంతవరకు డబ్బులు ఏం పడలా, రూపాయి కూడా పడలా. అది
ఈ కరెంట్ బిల్లు అనేవి ఎలా ఉన్నాయి బాబాయ్? పోయిన ప్రభుత్వంలో అంటే మనకి చాలా ఎక్కువ వచ్చేది, మరి ఇప్పుడు తగ్గినాయా అలాగే ఉన్నాయా?
కరెంటు బిల్లు మామూలే, తగ్గేదే లేదు, మామూలుగానే వస్తాయి. నాలుగు వందలు, మూడు వందలు, ఐదు వందలు అట్లా వస్తుంది. మనం వాడుకున్న దాన్ని బట్టి యాక్చువల్గా నడుస్తుంది అది, అంతేగాని అంతగా ఏం లేదు.
ఇప్పుడు కరెంట్ బిల్లులో కొంతమందికి ఫ్రీ, కొంతమందికి ఏమో క్యాష్ అలాగా.
సెక్షన్ అంటే లేదు, తీసేశారు, లేదు ఫ్రీ సెక్షన్ లేదు. ఇదో జగన్ ప్రభుత్వం ఉందా?
ఫ్రీ ఫ్రీ ఉందిలే ఉందిలే
జగన్
ఉందిలే కొంతమందికి ఉందిలే, కొంతమందికి ఉంది, కొంతమందికి ఉందండి, కొంతమందికి లేదు, కొంతమందికి ఉంది.
ఓ
అది కాక ఇంకో విషయం చెప్తున్నానండి, ఏదో ఇక్కడ ఏదో బ్రిడ్జిలో ఏ ఫ్లైఓవర్స్ ఏ కడుతున్నారంట, ఏదో రైల్వే ప్లేసులు అని చెప్పని ఏ నెంబర్లు బొంబర్లు వేసుకొని వెళ్ళిపోయారు.
నెంబర్లు వేశారు, ఇల్లు పీకేస్తామని చెప్పి
దారి డొంక లేకుండా పైన రేగులు లేవు, పాడు లేవు, గోడలు కూడా సరిగ్గా లేవు. కనీసం అది ఓడదీసి చేసుకుందామంటే భయం అవుతుంది. చెప్పు మరి ఇంతమట్టికి రైల్వే స్థలం అన్నారు, ఏ నుంచి ఫ్లైఓవర్ పడిద్ది అన్నారు, లేపుతున్నారు అన్నారు, వచ్చారు రైల్వే వాళ్ళు అంకెలు వేసుకున్నారు.
రెండు సెంట్లు స్థలం అన్నారు, అది అన్నారు, ఇది అన్నారు.
ఏయా ఏందయ్యా అని అంటే అదిగో లేపుతాడు, ఇది లేవో భయం పెడుతున్నారు. అది వాస్తవాలు కావా మాకేం తెలియట్లేదు. మరి ఆయన లోకేష్ గారు మరి దాన్ని కలుగు చేసుకొని ఏదైనా ప్రత్యామ్నాయం చేస్తే బాగుండు, మాకు హాయిగా ఉండదు కదా. కనీసం వండుకొని తినడానికి కూడా భయం వేస్తుంది, ఎందుకంటే ఏ టైంలో ఏం జరిగిద్ది అనేది అర్థం కావట్లా.
జరుగుతుందో తెలియదు అని పరిస్థితిలో
అది ఈ ప్లా ఈ ఆ స్పెన్సర్ గార్డ్ నుంచి ఈ డోలాసార్ చెరువుల వరకు, డోలాసార్ వరకు, తెలుగు బాప్టిస్ట్ చర్చి వరకు మొత్తం కంప్లీట్గా లేపేస్తున్నారని చెప్పని చెప్తున్నారు.
మొత్తం యాక్షన్ వచ్చింది.
మరి అంకెలు కూడా వేశారు, వచ్చారు, ఆయన రాసుకున్నారు, వేశారు, ఎవరెవరు అని చెప్పి రాసుకుని వెళ్ళిపోయారు.
నెంబర్లు వేశారు,
లేపుతున్నారు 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 అన్నారు. మరి మంగళగిరిలో ఆ ఏరియాలో ఎక్కడెక్కడో మరి మొత్తానికి ప్లాట్స్ ఇళ్ళే ఇచ్చారంట, లోకేష్ గారు స్థలాలు ఇచ్చారంట, అది వాస్తవేనంట, చాలా మందికి ఇచ్చారంట. మరి ఇటు సైడ్ ఇంతవరకు ఏం పట్టించుకోలేదు. అదేయా
చుట్టుపక్కల నడుస్తున్నాయి కానీ ఈ సర్కిల్ మాత్రం నడవట్లేదు నాన్న.
ఈ సర్కిల్లో ఈ డోలాసార్ ఏరియాలో మాత్రం ఏమి సరిగా నడవట్లేదు, ఏది నడవట్లేదు.
ఏం నడవట్లేదు, నడవట్లేదు. బయట పక్కన నడుస్తున్నాయి చూస్తున్నాం, టీవీలో చూస్తున్నాం. కానీ ఇక్కడ ఈ సర్కిల్లో మాత్రం ఏమి వాళ్ళకి ఇచ్చినట్టు ఏం కనపడలే మాకు తెలిసినంతవరకు. డ్రైనేజీలు కానీ కాలువలు కానీ ఎవరు పట్టించుకోవట్లా.
వర్షం వస్తే మోకాళ్ళ లోతు నీళ్ళల్లో ఉండాలయ్యా. చూపిమ్మంటే చూపిస్తా, సెల్లో చూపిమని చూపిస్తా, మా ఏరియా మా ఇళ్ళు అవన్నీ చూపిస్తా. కనీసం మోకాళ్ళ లోతు నీళ్ళల్లో కంపల్సరీగా ఉండాలి. పావులు వస్తున్నాయి, భయంకరము, వాస్తవం. తడుచుకుంటూ అంతే పడుకుంటాం, తడుచుకుంటూ అంతే తింటున్నాం. ఆ వీడియోస్ కావాలంటే చూపిస్తా, మా ఏరియా, మా ఇళ్ళు, మా పొజిషన్ మొత్తం చూపిస్తా. అది వాస్తవంగా.
నాకైతే ఇల్లు లేదయ్యా. నేను ఇప్పుడు ఇరవై ఏళ్ళ నుంచి నేను ఇంటి అద్దె కడుతున్నాను.
ఎందుకంటే
ఇరవై ఏళ్ళ నుంచి నాలుగు వేల రూపాయలు ఇంటి అద్దె కడుతున్నా. నాకు ఇల్లు ఇల్లు కూడా లేదు, నాకు ఇల్లు కూడా లేదు నాకు. అది
ఎందుకంటే అయ్యా మా నాన్నగారు రైల్వే రైల్వే ఉద్యోగస్తుడు. మేము ఐదుగురు, ఒక్కళ్ళ కూడా రైల్వే ఉద్యోగం లేదు, కూలి పనులు చేసుకుందామంటే లేదు, ఏమీ లేదయ్యా. అంత పేదవాళ్ళం అనమాట. ఏం చేస్తావు? సరైన ఇంటి మీద రేకులు లేవు, తాటాకు లేదు, సరైన గోడ లేదు. ఒక్కసారి వర్షం పడితే, ఇప్పుడు ఎండాకాలం కాబట్టి కాస్త పొడి పొడిగా ఉందంతా, వర్షాకాలం వచ్చి ఈ పరిసరాలు కానీ చూస్తే అప్పుడు అర్థమైంది, భయంకరమైన గుంటల్లో నీళ్ళల్లో ఉండేది. అదే అయ్యా వాస్తవం చెప్తున్నా. ఏమో మరి అవసరం అంటున్నారు, ఏదో మరి ఏఎంసీ ఓఎంసీ ఏదో ఉంది కదా, అటుకుంటే ఏదో అటు కృష్ణాపాలెం నుంచి ఆ కృష్ణాపాలెం నుంచి అమరావతికి నుంచి ఇక్కడ ఏదో ఫ్లైఓవర్ పైకి రావాలి, ఆడ నుంచి బైపాస్గా తీసుకెళ్తున్నారు అని చెప్పని అంటున్నారు.
ట్రైను ట్రైన్ ఏదో వేయాలంటున్నారు, మెట్రో ట్రైను
ఈ కొండల్లోని చేస్తున్నారు అంటున్నారు. ఈ కొండలు ఎప్పుడు బాగా కొడతాడు, ఎప్పుడు వేస్తాడో నాకు అర్థం కావట్లే. అయ్యా రెండు మూడు రావాలంట, రెండు మూడు వస్తాయంట ఫ్లైఓవర్స్ ఇక్కడ. మరి రోడ్డు ఎక్స్టెన్షన్ చేస్తామన్నారు, మరి ఆ ఎక్స్టెన్షన్ చేసింది లేదు, పాడు లేదు. ఐదారు సార్లు పగలగొట్టారు. జగన్ గారు ఉన్న ఏరియా, జగన్ గారు ఉన్న టైంలో ఇళ్లల్లోకి వచ్చి రోడ్లు పగలగొట్టారు. ఆ రోడ్లు ఎంతవరకు పూడ్చిన వాళ్ళు లేరు. ఏ అవునా కాదా? జగన్ గారు ఉన్న టైంలో రోడ్లు పగలగొట్టారు, పూడ్చిన వాళ్ళు లేరు, పూడ్చిన వాళ్ళు లేరండి. అయ్యంతే వదిలిపెట్టారు, అయ్యంతే అయ్యంతే వదిలిపెట్టారండి. ఇదిగో ఈ స్తంభాలు వేసారు రోడ్లు పక్కన. మళ్ళీ ఈ స్తంభాలు ఏదో మళ్ళీ ఈ రోడ్డు ఎక్స్టెన్షన్ చేయాలంటే ఈ స్తంభాలు మళ్ళీ మధ్యకు వస్తాయంట. ఏ భయంకరంగా ఉందన్నమాట. ఎవరిని అడగాలో తెలియదు. అదే పంచాయతీ ఉన్న టైంలో ఖచ్చితంగా పంచాయతీలోకి పోయి పంచాయతీలు అడిగేవాళ్ళం, ఎవరు ఏంటనంటే పాపం చక్కగా చేసేవాళ్ళు, ఏరా పని బాగా జరిగేదయ్యా.
ఉంది. రైట్గా బాగుంది మాకు.
ఇప్పుడు సచివాలయం అని అంటే వాళ్ళ కాడికి వెళ్తే తాడేపల్లి అంటారు, తాడేపల్లి ఆఫీస్ కాడికి వెళ్తే పది రోజులు ఆగరా అంటారు. ఎవరిని అడగాలో తెలియదు. గందరగోళం, గజిబిజి గందరగోళంగా ఉందన్నమాట. అట్లాగుంది పరిస్థితి. ఏం చెప్పమంటావు చెప్పు.